కొక్కిరాల రఘుపతి రావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమం పండగలా కొనసాగుతోంది. ప్రతి ఏటా బతుకమ్మ పండుగకు ఆడపడుచులకు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు చీరలు పంపిణీ చేస్తున్నారు. ఇందులో భాగంగా ఈ ఏడాది కూడా చీరలు పంపిణీ జరుగుతోంది. శనివారం శ్రీరాంపూర్లో చీరల పంపిణీ ప్రక్రియకు ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ శ్రీకారం చుట్టారు. శని, ఆదివారం 2 రోజులు నస్పూర్ పురపాలక సంఘంలో చీరల పంచగా సోమవారంతో నస్పూర్లో చీరల పంపిణీ ముగుస్తోంది. మంచిర్యాల, హజీపూర్, లక్షెట్టిపేట, దండేపల్లి మండలాల్లో చీరల పంపిణీ జరుగుతోంది. నియోజకవర్గ వ్యాప్తంగా 1,00,000 చీరల పంపిణీ చేసేలా ప్రేమ్సాగర్ రావు లక్ష్యంగా పెట్టుకున్నారు. 10 ఏళ్లు చీరల పంపిణీ చేస్తామని ఇప్పటికే ప్రేమ్సాగర్ రావు ప్రకటించారు. ఈ సందర్భంగా ప్రేమ్సాగర్ రావు, సురేఖలు మాట్లాడుతూ బతుకమ్మ పర్వదినంకు ఆడబిడ్డలకు చీరలు అందివ్వడం ఆనందంగా ఉందని, అధికారంలో లేకున్నా బతుకమ్మ, రంజాన్ తోఫా నిరాటంకంగా నిర్వహిస్తామని వారు తెలిపారు.
అక్కడ రోడ్డు మీద ఎవరు బైకులు పెట్టినా కూడా తీసేయండి అన్న దయచేసి, ఎందుకంటే
బలపరిస్తేనే పెద్ద మెజారిటీతో సార్ గారు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మరి మీరు ఇచ్చిన స్ఫూర్తి, మీరు గత కొన్ని సంవత్సరాలుగా మా మీద చూపించినటువంటి ప్రేమే మమ్మల్ని ఈ యొక్క సేవా కార్యక్రమాలకు ముందుకు తీసుకెళ్తుంది. మీరు మా వెంట ఉన్నంత కాలం ఇలాంటి సేవా కార్యక్రమాలు ఆగవని చెప్పేసి మేము కోరుకుంటూ, మరి ఏదైతే ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి
నుండి బతుకమ్మ పండుగ సందర్భంగా మన నియోజకవర్గంలోని ఆడబిడ్డలందరికీ కూడా ఏదన్నా ఒక కానుక ఇద్దామని చెప్పేసి ప్రేమ్ సాగర్ రావు గారు, అంటే మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఒక అన్నలాగా నేను ఆదుకుంటాను అన్న భరోసా కల్పించడం కోసం మన నియోజకవర్గంలో ఉన్న మహిళలందరికీ కూడా బతుకమ్మ పండుగ సందర్భంగా ఒక చీర అనేది కానుకగా ఇస్తున్నారు. ఇప్పుడు పెద్ద ఎత్తున ఈ చీరలు మనం కానుకగా ఇవ్వడం ఇది 6వ సంవత్సరం. నిజానికి ఈ కార్యక్రమం మొదలుపెట్టింది 8 సంవత్సరాల కింద. అయితే ట్రస్ట్ సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్క మహిళకు కూడా మనం చీరను కానుకగా ఇస్తున్నాం. ఈరోజు మన ట్రస్ట్ సభ్యత్వం తీసుకున్న మహిళలు కొత్తగా కార్డ్స్ ఇచ్చిన వాళ్ళందరితో కలిపితే దాదాపు 1,00,000 మందికి చేరుకున్నారు. అమ్మ, ప్రతి సంవత్సరం మేము ఉన్నంతకాలం మీకు ఈ చీరలు ఇవ్వడము, ఈ కార్యక్రమం అనేది నిర్విఘ్నంగా కొనసాగుతుంది. ముఖ్యంగా నేను నస్పూర్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలనుకుంటున్నాను. పోయిన ఎలక్షన్లలో ప్రేమ్ సాగర్ రావు గారిని భారీ మెజార్టీతో గెలిపించింది మన నస్పూర్ వాళ్ళే. ప్రేమ్ సాగర్ రావు గారికి 66,000 పైచిలుకు మెజార్టీ వస్తే అందులో 21,000 మెజార్టీ మన నస్పూర్ నుండే వచ్చింది. అమ్మ, ఇది ఇంకా ప్రేమ్ సాగర్ రావు గారి బాధ్యతను ఇంకా ఎక్కువ చేస్తుంది. మేము ఉన్నంతకాలం మీకు సేవ చేసి మీ రుణం తీర్చుకుంటాం. ఇవాళ తెలంగాణ పరిస్థితి నిన్న కొంతమంది అన్నారు, అంటే వివిధ వాళ్ళ అక్కడున్న సమస్యల గురించి కూడా మాట్లాడడం జరిగింది.